నమస్కారం, నా పేరు దూపాటి వెంకటేశ్వర్లు. వికలాంగ బంధువులందరికీ స్వాగతం, సుస్వాగతం Javab టీవీకి. కొన్ని విషయాలు మీ అందరితో పంచుకోవాలని చెప్పేసి ఇక్కడికి వచ్చాను. మిత్రులారా, బంధువులారా, మనకు ఈ రిజర్వేషన్స్ అనేవి చాలా సంవత్సరాల నుంచి ఉన్నాయి. కానీ జనరల్గా చూసినట్లయితే ఈ రిజర్వేషన్స్ పంతొమ్మిది వందల తొంభై ఆరుకు పూర్వము, పంతొమ్మిది వందల తొంభై ఆరు తర్వాత, రెండు వేల పదహారు తర్వాత ఈ విధంగా మనం క్లాసిఫై చేసుకోవచ్చు. మొదట్లో మనకు ఇచ్చేటటువంటి రిజర్వేషన్స్ మూడు శాతం మాత్రమే ఉండేది. అప్పట్లో ఈ ఇచ్చినటువంటి రిజర్వేషన్స్ అన్ని వాటి కూడాను ఎకా ఎక్కడ కూడాను రాజ్యాంగంలో రాజ్యాంగ హక్కుగా మనకు ప్రొవైడ్ చేయలేదు. కానీ ప్రస్తుతానికి రెండు వేల పదహారు తర్వాత ఏవైతే మనకు హక్కులు పొందుతున్నామో ఇవన్నీ కూడాను రాజ్యాంగబద్ధమైనవి. రాజ్యాంగబద్ధంగా మనము ఎవరితో ఒకరిని అడుక్కొని తీసుకోవటం కాకుండా మనము మన హక్కుగా మనం ఇవన్నీ కూడా పొందుతున్నాము. మిత్రులారా, ఎవరైనా సరే అంగవికలాంగులు అని చెప్పేసి ఎవరు దాని గురించి ఆలోచించవలసిన అవసరం లేదు. దాని దాని గురించి డిప్రెషన్ కావాల్సిన అవసరం లేదు. ఎంతోమంది అంగవికలాంగులు వాళ్ళు చాలా చాలా గొప్ప పనులు చేసేసి మంచి పేరు తెచ్చుకున్నారు. సమాజానికి కూడాను ఎంతో గొప్పగా వాళ్ళు వాళ్ళ యొక్క సహాయ సహకారాలు కూడా అందిస్తున్నారు. ప్రతి వికలాంగుడు కూడాను తప్పకుండా బాగా చదవాలి. చదువుకొని మన యొక్క సమ మనకు ఉన్నటువంటి హక్కుల గురించి కూడాను ఎడ్యుకేట్ కావాలి, వాటి గురించి కూడాను అడగగలగాలి. అప్పుడే మన యొక్క జీవితాన్ని సాఫల్యంగా ముందలకి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మిత్రులరా, ఇంతకుముందు మన యొక్క కుండ కుటుంబాలు కుటుంబాలలో వికలాంగులు ఉంటే వాళ్ళని చాలా చిన్న చూపు చూసేవాళ్ళు. కాకపోతే మన తల్లిదండ్రులు చాలా ప్రేమతో చూసేవాళ్ళు. కానీ మన చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రపంచం మనము మనల్ని ఒక డిఫరెంట్గా ట్రీట్ చేసేది. కానీ వాటన్నిటి కూడా ఇప్పుడు మనము భరించవలసినటువంటి అవసరం లేదు. ఏదైనా సరే మిమ్మల్ని ఎక్కిరించినట్లయితే ఎక్కిరించినట్టు చేసినట్లయితే మీరు ఖచ్చితంగా ఆ విషయాలను మీరు ప్రభుత్వ అధికార దృష్టికి తీసుకురావచ్చు.
ముఖ్యంగా ఒక వికలాంగునికి ఉండవలసింది ఏంటంటే, నేను జీవించగలను, నేను సాధించగలను, సాధించాలనేటువంటి పట్టుదల కావాలి. రెండోది విజ్ఞానము, అంటే చదువుకోవటము. మీకు ఎక్కడైతే అవకాశం ఉంటుందో అవకాశం ఉన్న ఉన్న దగ్గర బాగా చదవండి. చదువుకోవడానికి కూడాను అనేక ప్రోత్సాహాలు ఉన్నాయి. ఆ ప్రోత్సాహాలన్నీ కూడాను మీరు అందుకొని వాటిని వాటితో మీరు చాలా ముందుకు వెళ్ళవచ్చు. నేను కూడా వికలాంగునే, నాకు ఒకటే హ్యాండ్ ఉన్నది. నాకు eighty I am dis eighty percent disabled person అయినప్పటికీ నా తల్లిదండ్రులు, నా కుటుంబ సభ్యులు ఇచ్చు ఇచ్చినటువంటి ప్రోత్సాహంతో బాగా చదవగలిగాను. ఉస్మానియా యూనివర్సిటీలో బీసీజే కూడా చేశాను. చేసిన తర్వాత ఉద్యోగంలో జాయిన్ అయిపోయాను. ఉద్యోగంలో జాయిన్ జాయిన్ అయినాను. నేను మంచి ఇప్పటి వరకు కూడాను రైల్వేలో పనిచేసినప్పుడు కూడాను నాకు ఏడు సార్లు డివిజనల్ అవార్డ్స్ వచ్చాయి, ఆరు సార్లు జోనల్ అవార్డ్స్ వచ్చాయి. ఇవన్నీ కూడాను నా హార్డ్ వర్క్కి గుర్తింపుగా నేను భావిస్తున్నాను. అంటే మనం ఎక్కడైతే మనం బాగా హార్డ్ వర్క్ చేస్తామో, కష్టపడి పనిచేస్తామో అక్కడ ఖచ్చితంగా మనకు గుర్తింపు లభిస్తుంది. మనం మనం చేసేటువంటి ఈ సేవలు లేదా పనులు ఏదైనా సరే మన యొక్క ప్రజలకు ప్రజలకు ఉపయోగపడాలి. మనం కూడాను ఈ నేషనల్ డెవలప్మెంట్లో we have to contribute, అంటే కాంట్రిబ్యూట్ చేయాలి, కాంట్రిబ్యూట్ మనం చేయగలము, చేయగలమని చెప్పేసి మనం కూడా నిరూపించాలి. ఏ వికలాంగుడైతే బాగా పనిచేస్తాడో ఆ వికలాంగుని వల్ల కేవలం అతను అతను ఒకడే కాదు లాభం పొందేది. దానివల్ల సమాజానికి ఒక మంచి మెసేజ్ వెళ్తుంది, ఇతరులను కూడా ప్రోత్సహిస్తారు, ఇతర వికలాంగులు కూడా వాళ్ళు ప్రోత్సహిస్తారు. కాబట్టి వికలాంగ వికలాంగ మిత్రులారా, బాగా కష్టపడండి, బాగా చదవండి. మీ యొక్క మీకు ఇచ్చినటువంటి ఏ అవకాశమైనా సరే చేజార్చుకోవద్దు. తప్పనిసరిగా బాగా పనిచేసి మంచి పేరు తెచ్చుకోండి. మీరు పేరు తెచ్చుకోవటం వలన ఇతరంగా ఇతరుల వికలాంగుడు కూడాను ఆ యొక్క సందేశం వెళ్తుంది, వాళ్ళు కూడాను ముందుకు వెళ్ళగలుగుతారు. Thank you, ధన్యవాదాలు.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.